వేదాంత హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు ప్రముఖ వైద్యుల వెల్లడి. నగరంలోని అక్కాయపల్లి తాజ్ వే బ్రిడ్జ్ సమీపాన వేదాంత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రముఖ వైద్యులు డాక్టర్ క్రాంతి కుమార్, డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి, డాక్టర్ దినేష్ కుమార్ రెడ్డి, డాక్టర్ శ్రీ మాధుర్య, డాక్టర్ అశోక్ రెడ్డి, డాక్టర్ శివ తెలియజేశారు. ఆసుపత్రిని వైద్యులతో పాటు వారి తల్లిదండ్రులు, బంధువులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనరల్ మెడిసిన్ సీనియర్ వైద్యులు డాక్టర్ పి మురళీమాధవ్ సహాయ సహకారాలతో జిల్లాలోని అతిపెద్ద విశాలమైన వంద పడకల ఆసుపత్రిని అందుబాటులోకి తెచ్చామని పేర్కొన్నారు. ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు ఇప్పుడు మన కడప నగరంలో మన వేదాంత హాస్పిటల్లో అందరికీ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అత్యాధునిక క్యాత్ ల్యాబ్, బ్రెయిన్, స్పెయిన్ కి హోల్ ఆపరేషన్లు, అత్యాధునిక లేజర్తో కిడ్నీలో రాళ్లు కరిగించుట, అడ్వాన్స్ క్రిటికల్ కేర్ విభాగం, అత్యాధునిక ఆపరేషన్ థియేటర్లు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. అపార అనుభవం గల వైద్యులు, వైద్య సిబ్బంది ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, నగర మేయర్ సురేష్ బాబు మాట్లాడుతూ ఇక్కడే చదివి ఇక్కడే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించి ప్రజలకు అత్యధిక వైద్యాన్ని సదుపాయాలను అందుబాటులోకి తేవటం అభినందనీయమన్నారు. హైదరాబాద్ వంటి నగరాలకు వెళ్లి ఇక్కడి ప్రజలు ఇబ్బంది పడకుండా స్థానికంగానే సూపర్ స్పెషాలిటీ వైద్యం అందుబాటులోకి తేవటం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖ వైద్యులు, నగర ప్రముఖులు, రాజకీయ నాయకులు డాక్టర్ వైఎస్ మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సుబ్బారెడ్డి, హరిప్రసాద్, గోవర్ధన్ రెడ్డి, బంధుమిత్రులు పాల్గొన్నారు.
Sir sir ready.
అన్నా చెప్పునా అన్నా చెప్పునా రండి సార్, అవునా? ఓటింగ్ పోయినా పోయినా పోయినా.
థర్డ్ ఫ్లోర్ వచ్చేది.
కొంచెం వెనక్కి. అందరం తీసుకోవాలి అంతవరకే కానీ.
డాక్టర్లకు, ప్రముఖ ఆ, కడపలో ఉన్న పెద్దలకు అందరికీ. సో ఈరోజు ఈ సందర్భంగా మేము చెప్పుకోదలసింది ఏంటంటే, కడపలో hundred to one twenty bedded private hospital మేము స్టార్ట్ చేయడం అయినది. ఇది కడప ప్రజలకు మరియు కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే అధునాతన మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి మరియు విశాలంగా అందరికీ అందుబాటులో, మన వాళ్ళకి, మన కడప జిల్లా, మన అన్నమయ్య జిల్లా, మన ప్రజలకు అందుబాటులో ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయమైంది. జనాలు చాలాసార్లు దూర ప్రాంతాలకు వెళ్తుంటారు, ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని కూడా వెళ్తూ ఉంటారు. సో మనం అందరికీ అందుబాటులో సేవలు అందించాలని నేను న్యూరో సర్జన్ డాక్టర్ క్రాంతి కుమార్ ఎన్నో వేల సర్జరీస్ చేశాను తలకు మరియు వెన్నుముకకు. అలానే డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి ఎన్నో వేల యాంజియోగ్రామ్లు, స్టెంటింగ్లు చేశారు హార్ట్కి. తర్వాత మన డాక్టర్ దినేష్ రెడ్డి ఎన్నో కిడ్నీ ఆపరేషన్లు చేశారు. మరియు డాక్టర్ అశోక్ డిఎం అనస్థటిస్టు ఎన్నో వేల కార్డియాక్ సర్జరీస్, బైపాస్ సర్జరీస్ కడప ప్రజలకు చేశారు. మేము ఇలానే కడప మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకందరికీ, వైఎస్ఆర్ జిల్లా ప్రజలకందరికీ సేవ చేయాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మీ ద్వారా, మీడియా ద్వారా కడప ప్రజలను మరియు కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ప్రజల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు విచ్చేసిన ప్రముఖ డాక్టర్లకు కానీ, మీడియా మిత్రులకు కానీ, మా శ్రేయోభిలాషులకు కానీ ఆ, ఆ, ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ హాస్పిటల్ కడపలో అతిపెద్ద హాస్పిటల్ అండి. నూట ఇరవై పడకల ప- ఆసుపత్రి మేము నిర్మించడం జరిగినది. సో ఇక్కడ ఆ, మన ట్విన్ డిస్ట్రిక్ట్స్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాకి ఆ, ప్రజలకి తెలియజేయడం ఏమనగా, సో మన హాస్పిటల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అండి. ఆ, సిటీకి అనుగుణంగా, సిటీకి on par with city. So మనము క్యాత్ ల్యాబ్ ఏదైతే తీసుకున్నాం కానీ, ఐజిఎస్ ఫైవ్ ట్వంటీ అనే క్యాత్ ల్యాబ్ని ఇన్స్టలేషన్ చేసామండి. అట్లే ఆ, పెద్ద బ్రెయిన్ సర్జరీస్, అంటే పెద్ద ట్యూమర్ సర్జరీస్ కానీ చేసే అనుగుణంగా స్పైన్ సర్జరీస్ చేసే మన క్రాంతి కుమార్ గారికి పెద్ద మైక్రోస్కోప్స్ కానీ, సో అట్లనే కార్డియాక్ సర్జరీస్, అంటే ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ, హార్ట్లో హోల్స్ ఉన్నాయి ఓ క్లోజ్ చేయడం కానీ, అటువంటి అన్ని సర్జరీస్ త్వరలో అందుబాటులో ఇక్కడ ఆ, తీసుకురాబోతున్నామండి. దానికి హెడ్ చేసిన డాక్టర్ అశోక్ గారు కానీ, సో అండ్ డాక్టర్ దినేష్ అంటే కిడ్నీలో రాళ్ళకు కానీ, సో ప్రత్యేక టెక్నాలజీ లైక్ లేజర్ సర్జరీస్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. దాంతోపాటు మాతో పాటు క్యారీ అవుతున్న మా మా బ్యా మా బ్యాక్ బోన్ డాక్టర్ శివశంకర్ శివశంకర్ గారు కానీ, సో మా టీం మొత్తము ఆ, ఈ సందర్భంగా తెలియజేయడానికి మా హాస్పిటల్ సేవలు ఈ రెండు జిల్లాలు వినియోగించుకోవాలని మేము కో- కోరుకుంటున్నామండి. అట్లనే మా అందరికీ ఆ, సా ఎంతో వెన్నుండి మా మమ్మల్ని ముందు నడిపించింది డాక్టర్ మురళీ మాధవ్ గారు. సో సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. చెప్పండి.
స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా, హైదరాబాద్, బెంగళూరు అంత దూరం వెళ్లకుండా అన్నీ అందుబాటులో మన హాస్పిటల్లోనే ఇక్కడే అన్ని ఆ, సబ్- అన్నీ అవైలబుల్ ఉండేలాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి గుండె ఆపరేషన్లు, స్టెంట్లు కానీ, బైపాస్ సర్జరీలు, అలాగే యూరాలజీ విభాగము, ఆ, కిడ్నీ మూత్రపిండాలకు సంబంధించి మూత్రపిండాల ట్రాన్స్ప్లాంట్ కానీ అవన్నీ స్టార్ట్ చేయాలని, ఆ, అందరికీ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేలాగా ఈ హాస్పిటల్ అనేది మెయిన్ ఉద్దేశంతో మేము స్టార్ట్ చేస్తున్నాము. సో thanks అండి.
నిజంగా ఈరోజు చాలా సంతోషం. కడప నగరానికి ఎంతోమంది ప్రముఖులు కొన్ని ఏళ్ళుగా ఇక్కడ చదువుకొని ఇక్కడి నుంచి ప్రయోజకులై కడప నగరంలో ఒక హాస్పిటల్ పెట్టాలని ఆలోచన చాలామంది కొద్దో గొప్ప చేశారు. కానీ చిన్న చిన్న వాళ్ళ సొమ్మతగిన హాస్పిటల్ పెట్టాలని కడప ప్రజలకి, జిల్లా ప్రజలకి అందరికీ కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైనా మేము చేయగలం అనే ఆలోచన సంకల్పంతో ఈరోజు కడప నగరంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం ఎంతో సంతోషం. నేను ముఖ్యంగా.